ప్రగతి అనేది మాట కాదు, ప్రగతి అనేది ముద్ర. ఆ ముద్ర ఇప్పుడు కావలి నియోజకవర్గంలో స్పష్టంగా కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా విడుదలైన ప్రగతి నివేదికలో 78 మార్కులతో నెల్లూరు జిల్లాలో కావలి ఏ గ్రేడ్లో నిలిచింది. ఇది యాదృచ్ఛికం కాదు, ఇది క్రమశిక్షణకు, కృషికి, ప్రగతి కాంక్షకు వచ్చిన ఫలితం. అభివృద్ధి అనే పదానికి అర్థం చెప్పాల్సి వస్తే, సంక్షేమం అనే భావానికి సాక్ష్యం చూపాల్సి వస్తే చూపించాల్సిన నియోజకవర్గం కావలి. ఉన్న వనరులు వినియోగించుకోవడంలో విజ్ఞత, అవకాశాలు అందిపుచ్చుకోవడంలో వేగం, ప్రజావసరాలు గుర్తించడంలో స్పష్టత, ఈ మూడు కలిసినప్పుడు రూపుదిద్దుకున్న నాయకత్వమే ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. రోడ్లు మాటలుగా కాకుండా మార్గాలయ్యాయి. సంక్షేమ పథకాలు ప్రకటనలుగా కాకుండా జీవితాలయ్యాయి. అభివృద్ధి ఫైళ్లలో కాదు, ఫీల్డ్లో కనిపించింది. వ్యవసాయం నుంచి ఉపాధి వరకు, విద్య నుంచి వైద్యం వరకు, మౌలిక వసతుల నుంచి మానవ వనరుల వరకు ప్రతి రంగంలో ఉన్న వనరులు సద్వినియోగం చేసుకుని కావలి ముందడుగు వేసింది. ఇది సంఖ్యల కథ కాదు, ఇది ప్రజా సంక్షేమ గాథ. ఇది ర్యాంకుల వార్త కాదు, ఇది నమ్మకానికి నిదర్శనమైన కావలి నంబర్ 1 కథ. ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, నియోజకవర్గంలో స్థితిగతులపై ఇచ్చిన ర్యాంకులు అని. ఆ స్థితిగతులు ఈ స్థాయికి వచ్చాయంటే అందుకు నిదర్శనమైన దార్శనికతను మనం విస్మరించలేం. ప్రజలతో కలిసి నడిచిన నాయకత్వం, ప్రజల కోసం ఆలోచించిన మానవత్వం, ప్రజల భవిష్యత్తును లక్ష్యంగా పెట్టుకున్న ప్రణాళిక. అందుకే కావలికి నేడు ఏ గ్రేడ్. ఇది ఒక నివేదికలో వచ్చిన మార్కుల విజయం కాదు, ఇది ప్రజల మనసుల్లో వచ్చిన మార్కుల గెలుపు. అభివృద్ధి ప్లస్ సంక్షేమం కావలి అయితే, కృషి ప్లస్ క్రమశిక్షణ కావ్య కృష్ణారెడ్డి. నిన్నటి కావలి నుంచి నేడు ఏ గ్రేడ్ వరకు ఈ అభివృద్ధి ప్రయాణం కొనసాగింది. ప్రగతి పథంలో ప్రజలకు తోడుగా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, అభివృద్ధికి అధిపతిగా, కావలికి ఛత్రపతిగా.